సంవత్సరం కూడా ఉండను. ఆమేన్. 2024లో అంటే దేవుడు అని ఉండొచ్చు, ఈ సంవత్సరము కూడా ఉండను. మరలా ఇప్పుడు కూడా ఏంటి, ఈ సంవత్సరము కూడా ఉండను. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం. హల్లెలూయా. సో మంచిది. ఏంటి అసలు ఈ సంవత్సరము కూడా ఉండనిది? ఎందుకు ఈ తోటమాలి ప్రార్థన చేస్తున్నాడు? మనము ఒక ఉపమానాన్ని, యేసు ప్రభు వారు చెప్పిన ఉపమానం ఏంటండి? శాలేం కొన్నావా? ఏంటి ఏ మానము? ఉప్మా మానమా? అలాగే రైట్. ఏ మానం చెప్పండి? ఉపమానము, పారబుల్ అంటారు. మనం భాషలో చెప్పాలంటే ఒక కథ. ఏంటండి ఇది? కథ అంటే కల్పితమైన కథ కాదు, ఏ రియల్ స్టోరీ అంటారు. ఏ స్టోరీ? ఉపమానము అంటే ఒక రియల్ స్టోరీ. ఎందుకు రియల్ అంటారంటే యేసు ప్రభు వారు చెప్పారు. హల్లెలూయా. ఆయన కల్పించిన కథలు చెప్పరు, కల్పించిన కథలు చెప్పరు. ఇది ఒక ఉపమానమే, కానీ ఆ జరిగిన విధానాన్ని, అక్కడున్న ఆ విధానాన్ని, వ్యవసాయాన్ని ఆయన అబ్జర్వ్ చేసి పరిశీలించి, మేబీ ఆయన ఎప్పుడో వెళుతున్నప్పుడు ఒక అంజూరుపు ఒక ద్రాక్ష తోట ఉంది, ఆ తోటలో ఒకే ఒక్క చెట్టు ఉంది. ఆ చెట్టును చూసి ఉపమానం చెప్పారన్నమాట. హల్లెలూయా. సో ఆ భాగాన్ని మనము చదువుకుందాం. 1 నుంచి 5 వచ్చిన మనం చూస్తే యేసు ప్రభు వారు దగ్గరికి కొంతమంది వచ్చారు. యేసు ప్రభు వారి దగ్గరికి కొంతమంది వచ్చారు. వచ్చి వాళ్ళు ఏమన్నారంటే, ప్రభువా నీకు ఈ విషయం తెలుసా, పిలాతు గారు గలిలీలైనటువంటి కొంతమంది రక్తాన్ని అక్కడ ఉన్నటువంటి బలుల రక్తంలో కలిపేశారు అని చెప్తున్నారు. ఏంటండి? పిలాతు ఎవరు? రోమా చక్రవర్తి. యేసు ప్రభు వారిని సిలువ వేయమని అప్పగించింది ఎవరు? పిలాతు. ఆ పిలాతు అప్పటికింకా యేసు ప్రభు వారు సిలువ వేయబడలేదు, పరిచర్యలో ఉన్నారు. కొంతమంది వచ్చి ఏం చెప్పారట, పిలాతు ఎలా ఉంటాడంటే బలులు అర్పించేటప్పుడు బలులుగా దేన్ని వేటిని అర్పిస్తారు? మనుషుల్నా గొర్రె మేకలనా? అమ్మ చెప్పండి, వేటిని అర్పిస్తారు? మనుషులైతే ఆ బలిని ఏమంటారు? నరబలి. Very good. ఏ బలి? ఇప్పుడు కూడా నరబలు ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఏం చేస్తారు? లోకంలో కొన్ని మూఢనమ్మకాలు ఇంకా పోవడం లేదు. మూఢనమ్మకం అంటే చదువుకోనోడో, ఏదో మాంత్రికుడో, చిల్లంగి చేసేవాడో, చెడుపులెట్టేవాడో బలిస్తున్నాడంటే అర్థం ఉంది. కానీ చదువుకుని ప్రిన్సిపాల్, హెడ్ మాస్టర్ కింద పనిచేస్తున్న ఫ్యామిలీ కూడా తమ పిల్లల్ని బలిచ్చేద్దామని ఆలోచన చేశారు. ఎక్కడ జరిగింది అది తెలుసా మీకు?
అది రాజశేఖర మదనపల్లిలో జరిగింది. ఎక్కడ? మదనపల్లి. ఆయన ప్రిన్సిపాల్, వాళ్ళ ఆవిడ హెడ్ మాస్టర్. వాళ్ళు ప్రైవేట్గా, వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ప్లస్ ప్రైవేట్గా కూడా ఒక స్కూల్ రన్ చేస్తారు. ఏదో పుస్తకం చదివారట. ఆ పుస్తకాన్ని చదివి అందులో రాయబడింది ఏంటంటే, మీ ఇద్దరు పిల్లల్ని చంపేస్తే మరలా తిరిగి లెగిస్తారు, అప్పుడు మీకు అద్భుతం జరిగింది అని ఉందంట. ఆ ఇద్దరు విచిత్రం ఏంటంటే వాళ్ళిద్దరు పిల్లలు కూడా ఏఆర్ రెహమాన్ గారి దగ్గర మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకున్నారు. గొప్ప తలంతులు ఉన్నాయి, గొప్ప ఇంజనీర్ల కింద అవ్వవలసిన వాళ్ళు, విదేశాలు వెళ్ళొచ్చి చదువుకున్నారు వాళ్ళు. కానీ తల్లిదండ్రులు చెప్పిన మాటకు వాళ్ళు కూడా విని వాళ్ళు కూడా చచ్చిపోవడానికి రెడీ అయిపోయారు. అయితే చచ్చిపోతున్నప్పుడు భయంకరంగా వాళ్ళని చితక్కొట్టేశారు. ఏదో ఇచ్చుకుని, అదేదో ఇచ్చుకుని కొట్టమంటే నెత్తి మీద కొడితే వాళ్ళకి రక్తాలు వచ్చేసి భయంకరంగా ఉంది. మనం చూసాం కొన్ని సంవత్సరాల క్రితం, సంవత్సరన్నర క్రితం భయంకరంగా హల్చల్ చేసింది న్యూస్ మీడియా అంతా. చూసారు, చదువుకున్న వాళ్ళు కూడా ఏం చేస్తున్నారు? నర్రబలిస్తున్నారు. అంటే మూఢ నమ్మకాల్లో కూరుకుపోతున్నారు. హల్లెలూయా. అందుకని నేనంటాను, దేవుని వాక్యాన్ని ఎవరైతే ఎరిగి ఉంటారో, యేసుక్రీస్తును ఎవరైతే కలిగి ఉంటారో వారు గొప్ప జ్ఞానం కలిగిన వారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అయితే గమనించండి, ఈ బలులు అర్పిస్తే గలిలీల్లో కొంతమందిని ఏం చేశాడట పిలాతు? ఆ బలి ఇచ్చే అర్పణలు అంటే నరబలి కూడా ఇచ్చేశాడు. యేసుప్రభువారు చెప్తే ఆయన ఏమన్నారంటే, బాబు, చనిపోయిన గలిలీయుల కంటే బ్రతుకున్న ఈ గలిలీయులు గొప్పోళ్ళు అనుకుంటున్నారా మీరు? ఏంటండి, చచ్చిపోయిన గలిలీయుల కంటే బ్రతుకున్న గలిలీయులు ఆ ప్రాంతం వాళ్ళు నేను గొప్పలు అంటే మనం అనుకోవచ్చు, ఒరే వాడు చచ్చిపోయాడురా, వీడు చచ్చిపోయాడురా, కాబట్టి వాడు ఏదో పాపం చేసి ఉంటాడురా అంటాం. అయితే యేసుప్రభు అన్నాడు, ఒకే చచ్చిపోయినాడు ఒకవేళ పాపం చేసి ఉంటాడు, కానీ బ్రతుకున్న వాళ్ళు ఏమైనా పాపం చేయకుండా మంచోళ్ళుగా ఉన్నారనుకుంటున్నారా? కాదు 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 అని యేసుప్రభు వారు చెబుతూ అన్నారు. వాళ్ళు గొప్పలు అనుకుంటున్నారా? కాదు. సిలోయము అనే ప్రాంతంలో గోపురము కూలి 18 మంది చనిపోయారు. గోపురము కూలి ఎంతమంది? 18 మంది చనిపోయారు. ఇప్పుడు ఈ సిలోయములో పడిపోయిన గోపురం పడిపోయి చనిపోయిన 18 మంది కంటే బ్రతికున్న గలిలీలు మంచోళ్ళు అనుకుంటున్నారా? నో. మారు మనసు పొందకపోతే మీ గతి కూడా అలాగే అవుద్ది అని చెప్పారు. చదవండి 1వ వచనం నుంచి, లూకా సువార్త 13వ అధ్యాయము.
గలిలయులైన కొందరి
చూడండి, పిలాతు గలిలీయులైనటువంటి
రక్తము
కొందరి మనుషుల రక్తము వారి బలులతో కలిపి
వారి బలులతో కలిపి ఆ కాలమున అక్కడనున్న కొందరు ఆ సంగతి యేసుతో చెప్పగా,
ఆ కాలమున అక్కడనున్న కొందరు యేసుతో చెప్పగా ఆయన ఇలాగన్నారట, ఇదిగో ఈ గలిలీయులు హిట్టి హింసను పొందినందున,
ఆయన వారితో ఇట్లనెను, ఈ గలిలయులు అట్టి హింసను పొందినందున వారు గలిలయులందరికంటే పాపులని మీరు తలంచుచున్నారా?
బ్రతుకున్న గలిలీయులందరికంటే, ఏంటి వాళ్ళ పాపులు అనుకుంటున్నారా చచ్చిపోయిన వాళ్ళు?
కారని మీతో చెప్పుచున్నాను.
కారు అని మీతో చెప్తున్నాను, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు.
మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది యెరూషలేములో కాపురమున్న వారందరికంటే
మరియు సిలోయములోని గోపురము పడి చచ్చిన ఆ 18 మంది ఆ యెరూషలేములో కాపురమున్న వారందరికంటే అపరాధులని తలంచుచున్నారా?
అపరాధులని తలంచుచున్నారా? కారని మీతో చెప్పుచున్నాను.
కారని మీతో చెప్పుచున్నాను.
మీరు మారు మనసు పొందని యెడల
చూడండి, మీరు మారు మనసు పొందకపోతే
మీరందరూ అలాగే నశింతురు.
మీరందరూ అలాగే నశింతురు. హల్లెలూయా. బ్రతుకున్నామంటే మనం గొప్పోళ్ళమని కాదండోయ్. హలో, బ్రతుకున్నామనంటే మనం ఎవరం కాదట, చచ్చిపోయిన వాళ్ళకంటే గొప్పలమేం కాదట. మనకు ఇంకో కొంచెం సమయం ఇవ్వబడింది, ఇంకో సంవత్సరం. హల్లెలూయా. దీనికోసం మారు మనస్సు పొందడం కోసం. ఈరోజు విషాదకరమైనటువంటి సంఘటన గొప్పలో జరిగింది. ఒక పడాల వరాల అమ్మగారు అనే వారి అబ్బాయి ఉదయకాలమే చనిపోయారు. భయంకరమైన యాక్సిడెంట్, హైదరాబాద్ నుంచి వస్తూ చనిపోయారు ఆయన భయంకరంగా. అయితే ప్రియులారా, చెప్పలేం, ఆయన పండక్కి చాలా సంతోషంగా కుటుంబంతో గడుపుదామని వస్తూ ఉన్నాడు. 9 మంది ఉన్నారు అందులో ఇన్నోవాలో. చాలా ఆహ్లాదకరంగా పరిగి వస్తూ ఉన్నారు. ఎందుకంటే 10 రోజులు సెలవులకు ఎంజాయ్ చేద్దాం. కానీ తెల్లవారుజాము 4 గంటలకి డివైడర్ని కొట్టి అండి తగిలిగా ఆ ఒక్క ఆయన చనిపోయారు. మిగతా వాళ్ళందరికీ కాళ్ళు చేతులు ఇరిగిపోయినప్పటికీ ఆయన వదిలేసి అందరూ పారిపోయారట. ఆయన చనిపోయారు. ఇమీడియట్లీగా అద్దానికి బుర్ర తగిలి స్పాట్ డెడ్. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే ఆయన చనిపోయాడు కదా, మనం బ్రతుకున్నాం కదా, ఆ చనిపోయినటువంటి వారికంటే మనం ఏమి గొప్పవాళ్ళు కాదు కాదు. అమెరికా లాస్ ఏంజల్స్లో ఇప్పుడు కారు చిచ్చు మొదలైంది. ఏ చిచ్చు? అప్పుడు నెల నుంచి కారు చిచ్చు మొదలైంది. కారు చిచ్చు అంటే చిన్న నిప్పు కణము మొత్తం తగలెట్టేస్తుంది. ఎవడో సిగరెట్ ఏదో కాల్చి అలా పడేస్తే మొత్తం అంటుపోయింది. విచిత్రం ఏంటంటే ఎవరు ఆమె పేరు, సినీ యాక్టర్ పేరు, ఆమె మొత్తం 10,000 కోట్ల రూపాయలతో ఇల్లు కట్టుకుందంట. ఆమె ఎంత? మన భారతదేశం నుంచి వెళ్ళిన ఆవిడే 10,000 కోట్ల రూపాయలు ఇల్లు కట్టుకుంది. ఆ ఇల్లు మొత్తం దగ్ధం అయిపోయింది. ఇన్సూరెన్స్ పెట్టిందంట, అది కూడా క్యాన్సిల్ అయిపోయింది. అక్కడ సుమారుగా 120 మంది ఇల్లులు, గొప్ప ధనికులు, అందరూ కోటీశ్వర్లే. ఎందుకంటే పెద్ద పెద్ద గొప్పోళ్ళందరూ లాస్ ఏంజల్లో ఉంటారు. సినిమా యాక్టర్లు, డబ్బు ఉందని విర్రవీగారు గర్వంతో ఆ ప్రాంతమంతా నింపబడింది. దేవుణ్ణి లెక్క చేయని తనం. ఇప్పుడు చిన్న నిప్పు కణము వాళ్ళున్న ఆస్తులన్నీ ఏం చేసేసింది? తగలేసేసింది. ఇంకా 66,000 మంది ఇళ్ళకు నోటీసులు ఇచ్చారు, మీరు అర్జెంటుగా ఖాళీ చేసేయండి, మీ ఇల్లులు కూడా ఏమైపోతాయి. ఎందుకంటే అమెరికా కూడా ఏం చేసిందంటే చేతులు ఎత్తేసింది. ఏం చేయలేడు మనిషి జీవితం అంతే, ఎప్పుడు ఏం జరిగిద్దో తెలియదు. మొన్నటి వరకు ధనంతో బెంచుకారులతో సుఖాలను సౌఖ్యాలను అనుభవించిన వారు ఇప్పుడు ప్రాణాలు అరిచేతిలో పట్టుకుని ఆ ప్రాంతాలను విడిచిపెట్టి వారికున్న డబ్బు, వారికున్న ఆస్తి, వారికున్న ఇల్లు, వారికున్న కార్లు, వారికున్న బంగారము, డబ్బు అంతా చూస్తుండగా ఏమైపోయింది చెప్పాలి. ఎంతో కష్టపడి సంపాదించుకున్నారు, ఎన్నో సంవత్సరాలు శ్రమనోర్చి దాచుకుని కట్టుకున్న అన్నీ కూడా చూస్తుండగానే కళ్ళ ఎదుట ఏమైపోయింది? అయిపోయింది. నేను అంటాను, అక్కడ నశించిన వారికంటే పోగొట్టుకుని మనం ఏం గొప్పవాళ్ళమేమి కాదు. ఎవడు గొప్పవాడు తెలుసా? మారు మనసు పొందిన ప్రతివాడు గొప్పవాడు యేసుప్రభు వారి దృష్టిలో. హల్లెలూయా. ఇంకా మారు మనసు పొందకుండా ఉంటే జాగ్రత్త, జాగ్రత్త. ఏమన్నారు యేసుప్రభు వారు? మారు మనసు, చివరి మాట చదవండి. మారు
పొందని యెడల
మనసు పొందని ఎడల
మీరందరూ అలాగే నశింతురు.
మీరందరూ ఏంటండి బాబు వచ్చి యేసుప్రభు వారి దగ్గరకు గొప్పగా వచ్చారన్నమాట. చూసా ప్రభు వాళ్ళు ఏం పాపం చేసారు, పిలాతు చేతిలో వాళ్ళు ఏమైపోయారు? ఏదో పాపం చేసుకుంటారు అన్నారు. గోపురం కూలిపోయి 18 మంది చచ్చిపోయారు యేసుప్రభు వారి కాలంలో. అప్పుడు వాళ్ళందరూ అనుకున్నారు, గోపురం పడి చచ్చిపోయారు, ఏ పాపం చేసారో వాళ్ళు అనుకున్నారు. యేసుప్రభు వారు ఏమన్నారు తెలుసా? గోపురం పడి చచ్చిపోయిన వాళ్ళు, ఆ పిలాతు గారు బలులు రక్తంతో కలిపి చంపేసిన వారు, వారికంటే బ్రతుకున్న మీరేం గొప్పోళ్ళేం కాదు, మారు మనసు పొందినోడే గొప్పోడు, పొందకపోతే మీరు కూడా అలాగే నశించిపోతారు. అంటే అర్థం ఏంటి? సమయము మనకివ్వబడిన సమయం వరకునే ఉంటాం. దీపం ఉండగానే చెప్పాలి, ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఆరిపోయిన తర్వాత ఏముండదు. బైబిల్ ఏమంటుంది? మన యొక్క మనము మనలో ఉన్నటువంటి ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపం ఆరిపోకూడదట. ఆరిపోకముందే, వాడిపోకముందే, రాలిపోకముందే ఏం చేయాలి? నీ బ్రతుకును మార్చేసుకోవాలి. హల్లెలూయా. ఎన్ని రోజులు దేవుడు నీకు ఇస్తాడు? ఎన్నిసార్లు దేవుడు నీకు ఇవ్వాలి? ఈ సంవత్సరమైనా మారు అంటున్నాడు. అందుకని హల్లెలూయా. ఈ 2025 సంవత్సరం నీకు ఇచ్చాడు అని అంటే అవకాశం. దేనికి అవకాశం చెప్పండి? మారు మనసు పొందడానికి ఒక గొప్ప అవకాశం. మన భక్తి దేవుని దృష్టిలో అల్పమైందే, మన ప్రార్థన అల్పమైందే, మన విశ్వాసం అల్పమైందే. ఒకవేళ మనలో ఏదైనా నీతి ఉంటే ఆ నీతి కూడా దేవుని దృష్టిలో ఎలాంటిదంటే చెప్పండి, మురికి గుడ్డల వంటిది. కాబట్టి మనం మారు మనసు పొందాలి. సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపాన్ని విడిచిపెట్టాలి. ఈ లోక సంబంధమైన ప్రతి కోరికను, వాంఛను విడిచిపెట్టాలి. జీవిస్తున్నది నేను కాదు, క్రీస్తేసే నాలో జీవిస్తున్నాడని చెప్పాలి. బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని అపోస్తలుడు పౌలు అన్నట్టుగా మనం చెప్పాలి. హల్లెలూయా. క్రీస్తు కొరకు నిలబడాలి. సమాజంలో మంచి గుర్తింపు, సమాజంలో మంచి విశ్వాసిగా, ఒక విశ్వాస వీరుడుగా, ప్రార్థన పరుడుగా ఉండాలి. ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. విశ్వాస వీరుల జాబితాలో మనం రాయబడాలి. ఏదో జీవించేస్తున్నాం నామకార్థమైన బ్రతుకు, నామకార్థమైన విశ్వాసం కాదు మనకు కావలసింది. దేవుడు కోరుకునే ఒక బలిష్టమైన విశ్వాసం మనలో ఉండాలి. హల్లెలూయా. అలా లేకపోతే కష్టం. మారు మనసు పొందకపోతే వారిలో ఒకరిలా అవుతామంటున్నాడు. అయితే గమనించండి, అప్పుడు ఈ సందర్భాన్ని యేసుప్రభు వారు ఆలోచన చేస్తూ ఒక ఉపమానం చెప్పారు. ఏంటనంటే చూడండి, 6వ వచనంలో, మరియు ఆయన వారితో ఈ ఉపమానం చెప్పాను. ఇంకా ఆ మాటలతో ఆపకుండా ఉపమానం చెప్పారంటే ఏంటంటే, ఒక మనుష్యుని ద్రాక్ష తోటలో ఒక మనిషికి ఏముంది చెప్పండి? ఆయన పొలం ఒక ఎకరం ఉందనుకుందాం. ఆ ఎకరం భూమిలో ఏం వేసాడంట? ద్రాక్ష తోట. శ్రీను గారు ఏమేశారు? ద్రాక్ష తోట. హల్లెలూయా. ద్రాక్ష తోట వేశాడు. ఆ ద్రాక్ష తోటలో అంజూరపు చెట్టు ఒకటి నాటబడింది. అంజూరపు చెట్లు ఎన్ని ఉన్నాయి? ఒక్కటే. ద్రాక్ష తోటలో ఒకే ఒక్క అంజూరపు చెట్టు నాటబడింది. అతడు దాని పండ్లు వెదక వచ్చినప్పుడు ఏమీ దొరకలేదు. ద్రాక్ష తోట లోకానికి సాదృశ్యంగా ఉంటే అంజూరపు చెట్టు క్రైస్తవునికి సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. ఈ అంజూరపు చెట్టు ఎవరు? మనమే. అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము, అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము, ఇదిగో నేను త్వరగా వత్తును సిద్ధపడుడియను స్వరమును వినవా, ఇదిగో నేను త్వరగా వత్తును సిద్ధపడుడియను స్వరమును వినవా, అదిగో అంజూరము ఓ క్రైస్తవ చిగురించెను చూడుము, అదిగో అంజూరము చిగురించెను చూడుము. లోకము పక్షము రంగుల వలయము పాపము శోకము తెనువిలలో, లోకము మోసము రంగుల వలయము శోకము తెనువిలలో. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. లోకం ఎలాంటిదటండి? రంగుల వలయం. అది ఆశ చూపి మనల్ని ఏం చేస్తుంది? లాగేస్తుంది. అది గమనించండి, ఈ అంజూరపు చెట్టు, చిగిరించవలసిన అంజూరపు చెట్టు మనమే. ఆమేన్ చెప్తాం అందరూ. చిగిరింపవలసిన అంజూరపు చెట్టు మనమే, ఫలించవలసిన అంజూరపు చెట్టు మనమే. లోకంలో ద్రాక్ష తోటలో ఒకే ఒక్క చెట్టుగా మనం ఎదుగుతున్నాం. ఆమేన్. అయితే ద్రాక్ష తోట యజమానుడు ఒకరోజు వచ్చాడట. ఎక్కడికి? ఆ ద్రాక్ష తోట. చాలాసార్లు చూస్తున్నాడు అంజూరపు చెట్టు సంవత్సరాల నుంచి.
వచ్చి రాగానే అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చాడు. వచ్చి దేన్ని వెతికాడట? పండ్లను వెతికాడు. ఈ అంజూరపు చెట్టు ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది కదా, ఇది ఏదైనా ఫలాలను ఏమైనా ఫలించిందా అని చెప్పి ఆ అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి చూశాడట. అయితే ఒక్క కాయ కూడా లేదు. యజమానుడు అంటున్నాడు, తోటమాలిని పిలిచాడు. యజమానుడు పరలోకపు తండ్రి అయితే తోటమాలి యేసు ప్రభువారు. ఆమేన్. ద్రాక్ష తోట లోకం, అంజూరపు చెట్టు ఎవరు? ఏంటి? నేను అని చెప్పండి. నేనని చెప్పచ్చు కదా, మీరు క్రైస్తవులు కదా. హల్లెలూయా. ఎవరు అంజూరపు చెట్టు ఎవరు? నేనే. హల్లెలూయా. తోటమాలి ఎవరు? యేసు ప్రభు. యజమానుడు ఎవరు? ద్రాక్ష తోట యజమాని పరలోకపు తండ్రి. పరలోకపు తండ్రి వచ్చాడు. ఈ లోకంలో ఉన్న మనం అందరూ కూడా ఎవరి బిడ్డలం చెప్పాలి? దేవుని బిడ్డలం. హల్లెలూయా. అయితే ఎవరి దగ్గరకు వచ్చి ఫలాలు చూశాడు? విశ్వాసి దగ్గర, అవిశ్వాసి దగ్గర? చెప్పండి. విశ్వాసి దగ్గర, అవిశ్వాసి దగ్గర? విశ్వాసి దగ్గరే. అంజూరపు చెట్టు నువ్వు నేను గనక విశ్వాసి దగ్గరికి వస్తాడు. అన్యులు ఎలాగా ఫలించరు, అన్యులు ఎలాగూ ఫలించరు. వాళ్ళ దగ్గర ఏముండదు, ఇంకా వాళ్ళకి ఫలించి ఏమీ లేదు, ఇంకా డైరెక్టరే. కానీ మనము దేవుడు నమ్ముకున్న మన దగ్గరికి వస్తాడు దేవుడు. వచ్చి ఫలాలు చూస్తే లేవట. లేకపోతే దేవుడు ఏమన్నాడో తెలుసా? చదవండి. గనుక అతడు ఇదిగో 3 ఏండ్ల నుండి, ఎన్ని సంవత్సరాల నుంచి అంట? దానికి ఎన్ని సంవత్సరాలు ఇవ్వబడింది సమయము? ఫస్ట్ ఇయర్ వచ్చాడు, లేవు. రెండో సంవత్సరం వచ్చాడు, లేవు. మూడో సంవత్సరం వచ్చాడు, ఏమి లేవు, పండ్లు లేవు. ఇదిగో అతడు 3 ఏండ్ల నుండి అంజూరపు చెట్టును పండ్లు వెతుకుచున్నాను. ఎన్ని సంవత్సరాల నుంచి వెతుకుతున్నాడంట? 3 సంవత్సరాల నుంచి పండ్లు వెతుకుచున్నాను, కానీ ఏమీ దొరకలేదు. అంటే ఒక్క పండు కూడా లేదు. దీనిని నరికి వేయుము. వచ్చిన ఆజ్ఞ ఏంటి చెప్పండి? యజమానుడు ఏమన్నాడు? ఈ అంజూరపు చెట్టును నరికే. ఎందుకు అంటే అక్కడ కింద చెప్తున్నాడు, దీని వలన ఈ భూమియు ఎలా వ్యర్థమైపోవలెను. అంటే ఫలిస్తా లేదు. ఇప్పుడు భూమి అంతా ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. ఫలించలేదు, భూమి అంతా ఏమైపోతుంది? వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ ఫలించని అంజూరపు చెట్టు వలన భూమంతా కూడా వ్యర్థమైపోవాలని ద్రాక్ష తోటమాలితో చెప్పాను. అయితే ఆ ద్రాక్ష తోటమాలి మంచోడండి. ఏమంటున్నాడు? అయితే వాడు, అయ్యా నేను దాని చుట్టూ త్రవ్వుతాను. దాని చుట్టూ ఏం చేస్తాను నేను? అంజూరపు చెట్టు చుట్టూ త్రవ్వి ఎరువు వేయు మట్టుకు ఏం చేస్తాను? దానికి ఎరువు వేస్తాను, పెంటేస్తాను, మంచి పెంట చుట్టూ తవ్వి పెంట వేయు మట్టుకు ఈ సంవత్సరము కూడా ఉండనిమ్ము. చుట్టూ తవ్వుతాను, మంచి ఎరువు వేస్తాను, అందుకని ఇంకొక సంవత్సరం ఉంచు. చుట్టూ తవ్వి ఎరువేసిన తర్వాత కూడా అది ఫలించలేదనుకో, అప్పుడు నేనేం చేస్తాను? ఖచ్చితంగా నువ్వు అన్నట్టే చేసేది, కానీ ఈ ఒక్క సంవత్సరం చూడండి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయింది? 3. అది ఫలించినా సరే లేని ఎడల నరికించి వేయుమని అతనితో. ఈసారి చూద్దాం, అప్పుడు కూడా ఫలించకపోతే ఈసారి ఏం చేద్దాం? దాన్ని తప్పకుండా నరికించేద్దాం. ఎన్ని సంవత్సరాలు ఇచ్చాడు? 3 సంవత్సరాలు. ఇంకొక సంవత్సరం పెరిగింది ఏమో, ఆ గుంపులో మనం ఉన్నామేమో. హల్లెలూయా. మన జీవితం అల్పమైంది తెలియదు. దేవుడు మనకు జీవాన్ని ఇచ్చాడు, బ్రతుకునిచ్చాడు. ఈ 2025 సంవత్సరాన్ని చూడ్డానికి దేవుడు కృప చూపించాడండి. గొప్పలమని కాదండోయ్, గొప్పలమని కాదు, మనం యోగ్యులమని కాదు, అర్హులమని, విశ్వాస వీరులమని, నీతిమంతులమని, భక్తిపరులమని, ఆ యథార్థవంతులని కాదు. కారణం ఏంటో తెలుసా? మనం ఫలిస్తామని. హల్లెలూయా. ఫలాలను ఇప్పటికైనా ఫలిస్తామేమో అని మరొక సంవత్సరం ఇచ్చాడు. హల్లెలూయా. సో కాబట్టి మనం ఏం చేయాలట? ఫలాలను ఫలించాలి. హల్లెలూయా. ఒక్క విషయం మనము మొదటి విషయాన్ని గమనిస్తే, ఫలించని చెట్టు వలన ఇందులోంచి మనం నేర్చుకునేది భూమి వ్యర్థమైపోతుంది. ఫలించని చెట్టు వలన ఏమర్థమైపోతుంది? భూమి అంతయు వ్యర్థమైపోతుంది. ఈరోజు మనం క్రీస్తు నమ్ముకున్నాం కదా, ఫలింపు లేకపోతే మన వలన ఏమీ ప్రయోజనం లేదు. మన వలన అంతా వ్యర్థమే. అంటే దేవుడు నీకిచ్చిన ఆశీర్వాదాలన్నీ వ్యర్థమే. దేవుడు నిన్ను చీకటిలోంచి ఆశ్చర్యకరమైన వెలుగులను పిలుచుకున్నాడు, అది వ్యర్థమైపోద్ది. ఆయన నీకోసం ఈ లోకానికి వచ్చి బలిగా అర్పణగా అర్పించుకున్నాడు, అది వ్యర్థమైపోద్ది. నీ కొరకు ఆయన కార్చిన రక్తము వ్యర్థమైపోద్ది. ఆయన చేసిన త్యాగము వ్యర్థమైపోతుంది.